Hello friends, welcome to Logical Mind Education. So certificate వెరిఫికేషన్కి సంబంధించిన షెడ్యూల్ అనేది ఆల్రెడీ రిలీజ్ అయింది మనకు. దాంతోపాటుగా ఏదైతే one is to three list ఉందో సో కొన్ని డిస్ట్రిక్ట్స్లో పెట్టడం జరిగింది, మరికొన్ని డిస్ట్రిక్ట్స్లో ఇంకా పెట్టాల్సి ఉంది. సో ఏదైతే మన డివో వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఈ లిస్ట్ని అయితే ఉంచుతారు. సో కొన్ని డిస్ట్రిక్ట్స్ ఇంకా లేట్గా ఏదైతే one is to three list ఏదైతే ఉందో అది రిలీజ్ చేసే అవకాశం ఉంది ఉంది. సో దానికి ముందుగా మనం ఈ వీడియోలో మనం ఏదైతే టైటిల్ పెట్టుకున్నామో దాంట్లో ఒక క్యాండిడేట్కి రెండు జాబ్స్ వస్తాయి, టూ జాబ్స్ వస్తే మరి ఏంటి పరిస్థితి? ఫర్ ఎగ్జాంపుల్గా ఏ విధంగా అంటే స్కూల్ అసిస్టెంట్లో వచ్చింది, అందులో జాబ్ వస్తుంది. అదేవిధంగా మనకు ఎస్జిటిలో కూడా ఈ పర్సన్కి జాబ్ వచ్చింది. ఇప్పుడు రెండు పోస్టులు ఉన్నాయి. సో ఇందులో ఏదో ఒక దాంట్లో మాత్రమే ఆ పర్సన్ చూస్ చేసుకోవడానికి ఉంటుంది, అంటే జాబ్ చేయడానికి ఒకటే దాంట్లో అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కానీ ఇది కానీ చూస్ చేసుకుంటే జనరల్గా స్కూల్ అసిస్టెంట్ చూస్ చేసుకుంటారు కాబట్టి స్కూల్ అసిస్టెంట్ చూస్ చేసుకుంటే ఎస్జిటి అనేది బ్యాక్లాగ్గా మిగిలిపోతుంది. సో దీనికి సంబంధించి మనకు నిన్న ఏదైతే రిలీజ్ అయిందో Dsc గైడ్లైన్స్లో ఉన్న ఈ పీడిఎఫ్ చూసారు కదా, థర్టీ రోజున రిలీజ్ అయింది రిలీజ్ అయిన దాంట్లో మనకు ఒక పాయింట్ మెన్షన్ చేయడం జరిగిందండి. సో దీన్ని మనం జాగ్రత్తగా గమనిద్దాం ఒకసారి. If a candidate applies for two posts and got selected for both posts, an option along with declaration should be taken from the candidate for the post to which he she opts for appointment, and with the approval of district selection committee, his her name should be deleted from the merit list of the post that he she not opted for, and selection list should be prepared according to the option exercised. So దీన్ని బట్టి మనకి ఏంటి అంటే ఎవరైతే ఒక క్యాండిడేట్ రెండు జాబ్స్ పొంది ఉన్నారో ఆ రెండు జాబ్స్లో మనకు ఒక డిక్లరేషన్ తీసుకోవాలి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ వారి నుండి. ఏ పోస్టును వారు చూస్ చేసుకుంటున్నారో వాళ్ళ దానికి తగినట్టుగా ఒక పోస్టును చూస్ చేసుకునేటట్టు డిక్లరేషన్ తీసుకొని ఇంకో పోస్టును వదిలేసుకుంటున్నాం అని చెప్పి డిక్లరేషన్ తీసుకోవాలని అయితే ఇందులో ఉంది. అంటే మనకు ఇతను ఇక్కడ ఇక్కడ రెండిట్లోనూ జాబ్ సెలెక్షన్ చేసుకున్నప్పుడు ఒక పోస్టుని చూస్ చేసుకొని ఫైనల్గా ఇతనికి రెండు వస్తున్నాయని కన్ఫర్మ్ అయితే సో ఫైనల్గా ఒకటి వదులుకొని ఒకటి దాంట్లో చూస్ చేసుకోవడానికి అయితే అవకాశం తీసుకోవాలి. సో ఈ డిక్లరేషన్ వాళ్ళ నుండి అడగాలి అని చెప్పేసి అయితే ఈ పాయింట్ క్లియర్గా మనకు మెన్షన్ చేస్తూ ఉంది. ప్రీవియస్గా మనకు టూ థౌజండ్ సెవెంటీన్లో టీఆర్టీ జరిగినప్పుడు ఏ విధంగా తీసుకున్నారు అంటే ఆల్రెడీ ఎవరైతే ఇద్దరికి రెండు పోస్టులు వస్తున్నాయో, ఫర్ ఎగ్జాంపుల్గా అప్పుడు ఇంగ్లీష్ మీడియం కూడా ఉండేది, తెలుగు మీడియం కూడా ఉండేది, స్కూల్ అసిస్టెంట్ ఉండేది, ఇతర జాబ్స్కి సంబంధించిన వాళ్ళని కూడా అప్పుడు అడగడం జరిగింది. అయితే అక్కడ ఎవరైతే రెండు పోస్టులో ఉన్నారో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా లేదా ఈ పోస్ట్లో జాయిన్ అవ్వడానికి అని చెప్పేసి ఒకవేళ వాళ్ళ ఎస్జిటి టీఎంకి సెలెక్ట్ అయ్యారు, ఎస్జిటి ఈఎంకి సెలెక్ట్ అయ్యారు అనుకోండి. సో మీకు ఏది వదులుకోవడానికి ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి అయితే రిలింక్విష్మెంట్ అయితే అడిగారు. సో వాళ్ళు ఎస్జిటి టీఎంలో కొనసాగుతాం అనుకుంటే ఈఎం పోస్ట్ వదిలేసుకోవచ్చు, ఈఎంలో కొనసాగుతాం అనుకుంటే టీఎం పోస్ట్ వదులుకోవచ్చు. ఈ విధంగా ఆప్షన్ అయితే వాళ్ళు డైరెక్ట్గా అడిగిన తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది, సెలక్షన్ లిస్ట్. సో ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఏమంటున్నారు, ఎవరైతే రెండు పోస్టులు వస్తున్నాయో వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ నాకు తెలిసినంత వరకు నేను అనుకునేది మీకు చెప్తున్నాను, ఇదే విధంగా జరగవచ్చు అనేది నేను గ్యారంటీ ఇవ్వలేను. బట్ ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత అతనికి రెండు పోస్టులు వస్తున్నాయని కన్ఫర్మ్ అయితే వన్ is to one లిస్టులో ఉంటున్నాడు రెండు దాంట్లో అని కన్ఫర్మ్ అయితే ఏ దాంట్లో నువ్వు ఉంటావు అని చెప్పేసి ఈ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ వాళ్ళని అడగాలి. సో వాళ్ళ నుంచి ఏదైతే కంటిన్యూ అవుతారో ఒకటి దానికి వాళ్ళు వదులుకోవాల్సి ఉంటుంది. సో ఆ డిక్లరేషన్ తీసుకోవాలి. దాని తర్వాత మిగిలిన ఏదైతే మిగిలిన లిస్ట్ ఉంటుందో అంటే అతన్ని తీసేయగా మిగిలిన వారి లిస్టులో నుంచి ఇంకొకరిని పైకి తీసుకొని అట్లా వాళ్ళు లిస్ట్ అనేది ప్రిపేర్ చేయాలి, నెక్స్ట్ ఫైనల్ లిస్టు. కానీ ఒక్కసారి మనకు ఫైనల్ లిస్టు వచ్చిన తర్వాత ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు జాయిన్ అయినా అవ్వకపోయినా ఇంకా వేరే వాళ్ళకు ఎటువంటి ఆప్షన్ అయితే లేదండి. సో కింద నుంచి తీసుకోవడానికి అయితే ఆప్షన్ లేదు. backlog పోస్టులు ఉంటే అవి అదే విధంగా నెక్స్ట్ నోటిఫికేషన్లో ఇస్తారు తప్ప ఇంకా వెయిటింగ్ లిస్ట్ కానీ ఎటువంటి ఫర్దర్గా ఇంకేమీ ఉండదు. ఒకసారి ఫైనల్ లిస్ట్ వచ్చిందా ఇంకా అయిపోయింది, అందులో ఉన్న వాళ్ళదే ఫైనల్, జాయిన్ అయితే ఉన్నట్టు, లేదేమైనా backlog మిగిలితే నెక్స్ట్ నోటిఫికేషన్లో దాన్ని జత చేయడం జరుగుతుంది. సో ఎవరైతే రెండు పోస్టులు వచ్చిన వాళ్ళు ఉంటారో మీరు ఏదైతే మీకు ఇంట్రెస్టెడ్ పోస్ట్ అనేది చూస్ చేసుకుని ఇంకొక పోస్ట్కి డిక్లరేషన్ ఇవ్వండి, ఇంకా కింద వాళ్ళకు జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో మీరు రెండు జాబ్స్ చేయలేని పరిస్థితి, సో ఎలాగో చేయలేరు కాబట్టి మీకు మిగిలిన ఏవైతే వెనకాల వెయిటింగ్లో ఉన్న వాళ్ళకు వన్ త్రీ లిస్ట్లో వెనకాల మీ వెనకాల ఉన్న వాళ్ళకి ఆ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేయండి. Thank you. So ఇంతవరకు మనం చెప్పిన వీడియోస్లో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వెరిఫికేషన్ అయిపోయే వరకు మీకు ఉన్న డౌట్స్ అన్నీ కూడా మేము వీడియో రూపంలో రెగ్యులర్గా చేస్తూ మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. ఈవెన్ మీరు జాబ్లో జాయిన్ అయిన తర్వాత కూడా ఎటువంటి తీసుకోవాలి, మీరు యొక్క స్కూల్స్ని కూడా ఏ విధంగా చూస్ చేసుకోవాలనే ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్ నుంచి అందించడం జరుగుతుంది. సో ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ గ్రూప్స్ అన్నీ కూడా ఉన్నాయండి. సో మీ మీ డిస్ట్రిక్ట్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఈజీగా అందడం జరుగుతుంది. సో thank you friends. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే మీరు చెక్ చేయండి.